శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజానన మహర్నిశమనేకదంతం భక్త ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఈ రకంగా శివశర్మ తన యొక్క నలుగురు కుమారుల యొక్క పితృభక్తిని ఎంత గొప్పది అనేటటువంటి విషయాన్ని లోక విదితం చేశాడు. అలాగే సకల జన విదితం చేశాడు. ఇప్పుడు చిట్ట చివరి వాడైనటువంటి సోమశర్మ యొక్క పితృభక్తిని కూడా తెలియజేయబోతున్నాడు. ఇప్పుడు ఆయన శివశర్మని పిలిచాడు. శివశర్మని పిలిచి, నాయనా, జరిగిందంతా చూశావు, నా కోసంగా నీ సోదరుడు ఆ స్వర్గలోకానికి వెళ్ళి ఇంద్రుని మెప్పించి అమృత భాండాన్ని తీసుకొచ్చాడు. అలాగే నీ సోదరులందరూ కూడా నీ తల్లిని పునర్జీవితురాల్ని చేయమన్నారు. ఆ రకంగా నీ తల్లిని పునర్జీవితురాల్ని చేశాను. ఇంకా నాకు నీ తల్లి మళ్ళీ వచ్చేసింది కాబట్టి నాకు అన్యమైనటువంటి స్త్రీలతో ఈ రకమైనటువంటి పని లేదు. కాబట్టి ఇప్పుడు నేను ఈ అమృతాన్ని స్వీకరించక్కర్లేదు, యవ్వనాన్ని పొందక్కర్లేదు, ఎవరో స్త్రీని వాంచి వాంఛించక్కర్లేదు. నేను నీ తల్లితో కలిసి తీర్థయాత్రలకు వెళ్దాం అనుకుంటున్నాను. అయితే వచ్చినటువంటి ఈ అమృతాన్ని మనం అన్యథా ఉపయోగించరాదు, దీన్ని మళ్ళీ మనం పారేయకూడదు కూడా. కాబట్టి ఇప్పుడు ఈ అమృతాన్ని రక్షించవలసినటువంటి బాధ్యత నీది. కాబట్టి నేను తీర్థయాత్రలకు వెళ్ళొస్తాను మీ అమ్మతో కలిసి, నువ్వు దీన్ని జాగ్రత్తగా కాపాడుతూ ఉండు అని చెప్పి చెప్పి అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఈయన తీర్థయాత్రలను చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత పది సంవత్సరాల పాటు తపస్సు చేసుకుంటూ ఓ ప్రాంతంలో ఉండిపోయాడు. తపస్సు చేసుకుంటూ ఆ తర్వాత ఈయన ఇంకా ఇంటికి రాలేదు. అలాగే తల్లిదండ్రులు ఇద్దరు కూడా తీర్థయాత్రకు వెళ్ళిపోయిన తర్వాత ఈ కుమారుడు కూడా తపస్సు చేసుకుంటూ ఉండిపోయాడు.
అయితే తండ్రి తన యొక్క తపోబలం చేత మళ్ళీ ఈ కుమారుడికి కూడా ఒక పరీక్ష. ఈసారి ఆయన తీవ్రమైనటువంటి కుష్ఠువ్యాధి వచ్చినట్టుగా ఒక మాయని సృష్టించాడు. దాంతో శరీరం అంతా కూడా రక్తమాంసాలు కారిపోతూ చాలా భయంకరమైనటువంటి దుర్వాసన, శరీరం అంతా కూడా ఛిద్రమైపోయి అటువంటి స్థితిలో తండ్రి ఈ సోమశర్మ కనిపించాడు. అయితే ఇదంతా కూడా తండ్రి సృష్టించినటువంటి మాయ అని చెప్పి తెలుసుకోలేనటువంటి ఈ శివశర్మ తండ్రికి ఇంత భయంకరమైనటువంటి వ్యాధి వచ్చింది అని చెప్పి చాలా బాధపడ్డాడు. అయితే భయంకరమైనటువంటి వ్యాధి అయినా అంటువ్యాధి అయినా కూడా ఏమాత్రం సంకోచించకుండా నిరంతరం ఆయనకి సపర్యలు చేస్తూ సేవలు చేస్తూ ఆయనకి ఎటువంటి లోటు కలగకుండా కూడా ఈ శివశర్మ ఆయన్ని కాపాడుతూ ఉన్నాడు. ఈ శివశర్మని ఒకవైపు ఇంత పితృభక్తితో సేవలు చేస్తున్నా ఈ నిరంతరం కూడా విసుక్కుంటూ ఉండేవాడు, చిరాకు పడుతూ ఉండేవాడు, అనేకమైనటువంటి మాటల్ని సూటిపోటి మాటలను అంటూ ఉండేవాడు. అయినా కూడా శివశర్మ వేటిని పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఆయనకి సేవ చేస్తూ ఉండేవాడు. ఇలా చాలా కాలం గడిచిపోయింది. శివశర్మ అన్నలందరూ కూడా తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయారు. తీర్థయాత్రలకు వెళ్ళిపోయినటువంటి తండ్రి పరిస్థితి ఇలా ఉంది. దాంతో ఈ శివశర్మకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. తాను తండ్రిని సేవిస్తూ కాలాన్ని గడుపుతూ ఉన్నాడు. ఒకానొక రోజున తండ్రి ఈ కుర్రవాణ్ణి పిలిచాడు. పిలిచి, ఈ వ్యాధి నాకు చాలా ఇబ్బంది పెడుతోంది, దీనివల్ల చాలా క్లేశాన్ని పొందుతున్నాను. నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, నేను తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు నీకు అమృత భాండాన్ని ఇచ్చి దాన్ని దాచమని చెప్పాను. ఇప్పుడు దాన్ని పట్టరా, పట్టుకొస్తే కనుక అమృతాన్ని సేవిస్తాను, అమృతాన్ని సేవిస్తే కనుక నేను వెంటనే యవ్వనవంతునైపోతాను, అంతేకాదు ఈ బాధలన్నింటి నుంచి కూడా నిష్కృతి పొందుతాను. కాబట్టి నువ్వు వెళ్ళి ఆ అమృత భాండాన్ని తీసుకురా అని చెప్పి చెప్పాడు. సరే, ఈ అమృత భాండం కోసం అని చెప్పి అమృత భాండాన్ని ఎక్కడైతే దాచిపెట్టాడో దాన్ని తీసుకొద్దామని చెప్పి ఈ సోమశర్మ వెళ్ళాడు. అయితే ఇంద్రుడు అమృత భాండాన్ని ఇచ్చాడు. దాన్ని తిరిగి భూలోకానికి తీసుకొచ్చారు. కానీ దాన్ని స్వీకరించలేదు. అమృతాన్ని భూలోకంలో ఎవరు కూడా స్వీకరించరాదు అనేటటువంటి నియమం కూడా ఉంది. దేవతలు మాత్రమే అమృతం అనేటటువంటిది స్వీకరణకి యోగ్యం. కాబట్టి ఇంద్రుడు ఇలా దాచిపెట్టి ఉంచబడినటువంటి ఆ అమృత భాండం నుంచి, ఆ ఘటం నుంచి అమృతాన్ని ఆయన మాయ ద్వారా తీసేశాడు. చాలా సంవత్సరాల తర్వాత తండ్రి అడిగిన మీదట తిరిగి అమృతాన్ని తీసుకురావటానికి వెళ్ళినటువంటి సోమశర్మకి ఖాళీ భాండం కనిపించింది. అక్కడ అందులో ఒక చుక్క కూడా అమృతం లేదు. అది చూసి చాలా బాధపడ్డాడు. ఇప్పుడు ఈ విషయాన్ని కనుక తండ్రికి చెప్తే తండ్రి బాధపడటమే కాకుండా తీవ్రమైనటువంటి క్రోధాన్ని పొందుతాడు. క్రోధాన్ని పొంది నన్ను వధించవచ్చు, లేదంటే ఆయన ఇంకేదైనా అఘాయిత్యం చేసుకోవచ్చు అని చెప్పి ఈయన తీవ్రమైనటువంటి దుఃఖానికి లోనై ఈ శివశర్మ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన అని చెప్పి ఈయన జనార్దనుణ్ణి ప్రార్థించాడు. ఇప్పుడు ఈ కష్టాన్ని నుంచి గట్టెక్కించవలసింది నువ్వే. నేను అనన్య భక్తి శ్రద్ధలతో నా తండ్రిని సేవిస్తూ వచ్చాను. ఇప్పుడు ఇటువంటి దుష్కరమైనటువంటి పరిస్థితి వచ్చింది. అమృత భాండంలో ఉండవలసినటువంటి అమృతం లేదు. ఈ విషయాన్ని నేను తండ్రికి చెప్పలేను. నా తండ్రికి అమృతం కావాలి. ఆయన యొక్క ఆయన ఏ దుఃఖాన్ని అయితే ఆయన భరిస్తున్నాడో దాని నుంచి ఉపశమనం పొందాలి. నువ్వు తప్పితే నాకు వేరే దిక్కు లేదు, వేరే దారి లేదు. కాబట్టి నువ్వే నన్ను ఏదో రకంగా రక్షించాలి అని చెప్పి ఆ శ్రీహరిని తన యొక్క అఖండమైనటువంటి స్తోత్రాలతో ఆయన్ని ప్రసన్నుణ్ణి చేసుకున్నాడు. వెంటనే శ్రీహరి ఈ కుర్రవాడి యొక్క పితృభక్తికి మెచ్చుకుని వెంటనే తిరిగి ఆ భాండంలో అమృతం వచ్చేలాగా చేశాడు. వెంటనే సోమశర్మ ఆనందంగా తండ్రికి తీసుకెళ్ళి, ఇదిగో ఈ అమృతాన్ని తీసుకొచ్చాను అని చెప్పి ఆయనకి ఇచ్చాడు. వెంటనే తండ్రి, నాయన, ఈ రోగము, ఈ మాయ, ఇవన్నీ కూడా నేను సృష్టించినటువంటి మాయ. నిజానికి నాకు ఎటు ఎటువంటి రోగము కూడా లేదు. అలాగే ఈ అమృతం అంతర్ధానం అవటం కూడా ఇంద్రుని కల్పించినటువంటి మాయ. ఎందుకంటే ఆ అమృతం అనేటటువంటిది భూమి మీద ఉన్నటువంటి వారు స్వీకరించేటువంటిది కాదు. అయితే కేవలం నేను కోరిన మీదట నీ సోదరులు దాన్ని తీసుకొచ్చారు, ఇంద్రుడు దాన్ని మనకిచ్చాడు.
నేను స్వీకరించకపోయినా ఇన్నేళ్ల ఇన్న ఎన్ని సంవత్సరాల తర్వాత తిరిగి అడిగినా మళ్ళీ దాన్ని నువ్వు శ్రీహరిని ప్రసన్నుని చేసుకుని మళ్ళీ దాన్ని తిరిగి సంపాదించావు. కాబట్టి ఇది నాకు అవసరం లేదు. కేవలం నీ యొక్క పితృభక్తిని లోక విదితం చేయడం కోసమే ఈ మాయంతా కూడా సృష్టింపబడింది. ఇంక నేను నా యొక్క వికృత రూపాన్ని త్యజిస్తాను అని చెప్పి తన యొక్క నిజరూపాన్ని ఆయన తిరిగి పొందాడు. వెంటనే సోమశర్మకి జరిగిందంతా కూడా అర్థమై ఆనందంతో తండ్రికి నమస్కరించాడు. ఇలా సోమశర్మ శివశర్మ ఇద్దరు కూడా ఉండగా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు మీరు కూడా విష్ణుపదాన్ని చేరుకోండి అని చెప్పి వాళ్ళని అనుగ్రహించాడు. అంటే ఆ విష్ణు యొక్క అనుగ్రహం చేత ఈ శివశర్మ భార్యతో సహా స్వర్గానికి వెళ్ళిపోయాడు. కుమారుడైనటువంటి సోమశర్మ తపస్సులో మునిగిపోయాడు. తపస్సులో మునిగిపోయి ఇంద్రియ నిగ్రహాల్ని పాటిస్తూ దేని మీద వ్యామోహం లేకుండా తదేక ధ్యానంతో ఆ శ్రీహరిని చింతిస్తూ శాలిగ్రామ మహాక్షేత్రంలో తపస్సు చేసుకుంటూ ఉండిపోయాడు. ఇలా ఆ శాలిగ్రామ మహాక్షేత్రంలో తపస్సు చేసుకుంటూ ఉండగా రాక్షసులు వచ్చి అక్కడ కలకలం సృష్టించడం వల్ల ఈ సోమశర్మ యొక్క తపస్సుకి కొంత భంగం కలిగింది. అలా భంగం కలిగినప్పుడు అంత్యకాలంలో ఈ దైత్యులను గురించి స్మరించడం వల్ల, దైత్యుల యొక్క దర్శనం చేసుకోవటం వల్ల, ఈ దైత్యులు పెట్టే ఇబ్బంది వలన తన తపస్సుని భగ్నం చేసుకోవటం వలన, వారి గురించే తలుచుకుంటూ ఉండటం వలన ఈ సోమశర్మ తన యొక్క చివరి క్షణాల్లో ఆ ధనుజుల్ని అంటే రాక్షసుల్ని స్మరించడం వలన తదుపరి జన్మలో ఒక దైత్య కుమారుడిగా జన్మించాడు. అంటే హిరణ్యకశిపుడి యొక్క కుమారుడిగా జన్మించాడు. హిరణ్యకశిపుడిగా కుమారుడిగా జన్మించినా కూడా సోమశర్మగా ఉన్నప్పుడు చేసినటువంటి తపోబలము, సోమశర్మగా ఉన్నప్పుడు చూపించినటువంటి అనన్యమైనటువంటి పితృభక్తి, వీటి యొక్క కారణం వలన, పూర్వజన్మ స్మృతి ఉండటం వలన ప్రహ్లాదుడు గొప్ప విష్ణుభక్తుడైనప్పటికీ హిరణ్యకశ్యపుడి మీద ఏ రకమైనటువంటి ఏవగింపు లేదు. ఆయన మీద పితృభక్తి అలాగే ఉంది. ఎన్ని కష్టాలు హిరణ్యకశ్యపుడు పెట్టినా కూడా వాటన్నిటినీ ఆనందంగా భరించాడు తప్పితే తండ్రి ఇన్ని కష్టాలు పెట్టాడని చెప్పి ఒక్క మాట కూడా మాట్లాడలేదు ప్రహ్లాదుడు. కానీ పూర్వజన్మ సుకృతం వలన, పూర్వజన్మ స్మృతి వలన ఆ శ్రీహరి పాదాల్ని మాత్రం ఆశ్రయించే ఉన్నాడు. కాబట్టి విష్ణు భక్తి యొక్క తత్పరత ఏదైతే ఉందో దాని వలనే ఆయనకి ఈ జన్మలో ఆ భక్తి అలా కొనసాగింది. ప్రాణోత్క్రమణ సమయంలో ఆ ధనుజుల్ని స్మరించుకోవటం వల్ల ధనుజ కుమారుడిగా, అంటే హిరణ్యకశిపుని యొక్క కుమారుడిగా జన్మించవలసి వచ్చింది. ఈ రకంగా ఐదు సంవత్సరముల వయసు ఈ ప్రహ్లాదుడికి వచ్చేసరికి అనన్యమైనటువంటి భగవత్ చింతన, ఆయన్ని కీర్తన, జపము, ధ్యానము అన్నింటిలో కూడా, అంటే ఈ అనుక్షణం కూడా ఆ శ్రీహరినే నిలుపుకున్నాడు. కానీ తండ్రి తన యొక్క క్రోధ కారణంగా తాను మరణించవలసి వచ్చింది. అంటే ఆ హిరణ్యకశిపుని యొక్క క్రోధమే ప్రహ్లాదుణ్ణి ఆ రకంగా ప్రేరేపించింది. మరణానికి ప్రేరేపించుకున్నది హిరణ్యకశిపుడే. ప్రహ్లాదుడు ఎక్కడో కూడా తండ్రి మరణించాలని చెప్పి కోరుకోలేదు. తండ్రికి ఏదో ఘోరమైనటువంటి విపత్తు జరగాలని కూడా ఎక్కడ కూడా భావించలేదు. కానీ హిరణ్యకశిపుని యొక్క క్రోధం ఏదైతే ఉందో కుమారుడి యొక్క ఆ భక్తి తత్పరతను చూసి ఓర్వలేక, దాన్ని భరించలేక, ఏదో రకంగా దాన్ని కుమారుణ్ణి ఆ భక్తి, కేశవ భక్తి, నారాయణ భక్తి నుంచి మరణించాలని చెప్పి ప్రయత్నాలు చేసినా కూడా ఏ ప్రయత్నం కూడా ఆయనకి సఫలం కాక, అది కుమారుడి పట్ల ఉండాల్సినటువంటి ప్రేమ ఏదైతే ఉందో అది ద్వేషంగా రూపాంతరం చెందింది. రూపాంతరం చెంది ఒకవైపు కుమారుడికేమో విష్ణుభక్తి ప్రదల ప్రబలిపోయి ఆయన విష్ణుభక్తిలో ఉంటే, ఈయనకి ఆ విష్ణు ద్వేషం అనేటటువంటిది అంతకుముందు తన యొక్క సోదరుడి యొక్క మరణానికి కారణమైనటువంటి విష్ణువుని ఇలా కుమారుడు ఆరాధించడం, కుమారుడు నిరంతరం భజించడం ఓర్చుకోలేనటువంటి హిరణ్యకశిపుడు తనంతట తానుగా ప్రేరేపించుకుని ఆ విష్ణువు సాక్షాత్కారం అయ్యేలాగా చేసుకోవటం, నరసింహావతారంలో ఆ శ్రీహరి ప్రకటితులు కావటం, చివరికి ఈయన మృత్యు పాలవటం జరిగింది. కాబట్టి ఈ రకంగా ఇదంతా కూడా హిరణ్యకశిపుడి యొక్క స్వీయాపరాధము, ఆయన సొంతంగా చేసుకున్నది. కానీ ఇందులో ప్రహ్లాదుని యొక్క ప్రమేయం ఏ రకంగా కూడా లేదు.
ఈ రకంగా ఈ శివశర్మ యొక్క ఐదుగురు పుత్రులు, దానిలో చిట్ట చివరి వార చిట్ట చివరి వాడైనటువంటి సోమశర్మ, ఆ సోమశర్మే ఈ రకంగా ప్రహ్లాదుడుగా అవతరించాడు. హిరణ్యకశిపుడి యొక్క గర్భం అని అంటే హిరణ్యకశిపుడికి అనేక కుమారుడిగా అతను జన్మించడం జరిగింది అని చెప్పి అన్న తర్వాత మళ్ళీ ఈ ఋషులందరూ కూడా అడిగారు, చాలా చక్కని విషయాన్ని, ఇంతవరకు మాకు తెలియనటువంటి విషయాన్ని ప్రహ్లాదుని యొక్క జన్మ వృత్తాంతాన్ని గురించి తెలియజేశారు. అలాగే అసలు దేవతలందరికీ రాజైనటువంటి ఇంద్ర పదవిని ఎవరికి ఇచ్చారు, అసలు ఆ పదవి వాళ్ళకి ఎలా వచ్చింది, ఆ విషయాన్ని కూడా తెలియజేయండి అని చెప్పి అడిగినప్పుడు మళ్ళీ సూత మహర్షి చెప్తూ ఉన్నారు, ఒకానొక మహాయుద్ధంలో దానవులంతా కూడా ఆ శ్రీహరి చేత సంహరింపబడ్డారు. అప్పుడు గంధర్వ కిన్నర కింపురుషాదులందరూ కూడా ఆ శ్రీహరిని స్తుతించి, ఇప్పుడు నువ్వు ఈ రకంగా మమ్మల్ని అందరినీ కూడా రక్షించావు, కానీ నిరంతరం కూడా మాకు ఏదైనా కనుక దానవుల వలన ఇబ్బంది కలిగితే మమ్మల్ని రక్షించేది ఎవరు? మాకంటూ ఒక నాయకుడు ఉండాలి. ఎప్పుడూ కూడా ఈ రకంగా నిన్ను మేము ఇబ్బంది పెట్టలేము. అందువల్ల మాకెవరినైనా ఒక నాయకుణ్ణి నువ్వు నియమించాలి. అప్పుడు ఆ నాయకుడి యొక్క ఆజ్ఞలో, ఆ నాయకుడి యొక్క కనుసన్నల్లో మేమందరం కూడా ఉంటాము అని చెప్పి వీళ్ళందరూ కూడా దేవతలు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు వీళ్ళందరూ కూడా కోరుకున్నారు. అప్పుడు శ్రీహరి అన్నాడు, అనేక సంవత్సరాలుగా విష్ణులోకంలో ఒకరు బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు. అతనికి విష్ణులోకంలో అంటే విష్ణు పదంలో ఉండవలసినటువంటి సమయం ముగిసిపోతోంది, పూర్తవుతోంది. కాబట్టి అతను తన యొక్క పూర్వజన్మ సుకృతం చేత, పుణ్యఫలం చేత మళ్ళీ ఒక గొప్ప జన్మని ఎత్తబోతున్నాడు. అతడు సువ్రతుడు అనేటటువంటి నామంతో జన్మిస్తాడు. జన్మించి అతడు ఇంద్రుడు అనేటటువంటి పేరుతో మీ అందరికీ ప్రభువుగా ఉంటాడు, ఆ నాయకత్వాన్ని చేపడతాడు అని చెప్పి చెప్పాడు. మహానుభావ, చాలా ఆనందం, మాకు ఒక నాయకుణ్ణి నువ్వు ఇస్తున్నావు. అయితే ఈ పిల్లవాడు ఎప్పుడు జన్మిస్తాడు, ఎవరికి జన్మిస్తాడు అని చెప్పి అడిగారు. శ్రీహరి అన్నాడు, అదితి కశ్యపులకు ఈ పిల్లవాడు ఈ సువ్రతుడు అనేటువంటి పేరుతో జన్మిస్తాడు అని చెప్పి ఈయన చెప్పిన తర్వాత వీళ్ళందరూ కూడా అదితి కశ్యపుల్ని దర్శించుకున్నారు. దర్శించుకున్న తర్వాత వాళ్ళందరూ కూడా తాము వచ్చినటువంటి విషయాన్ని ఆయనకి తెలియజేశారు. శ్రీహరి ఈ రకంగా తెలియజేశాడు, మీకు కలగబోయేటటువంటి సువ్రతుడు అనేటటువంటి కుమారుడు మా అందరికీ నాయకుడిగా ఆ ఇంద్ర పదవిని చేపట్టి మహేంద్రుడిగా పిలువబడి స్వర్గలోకాన్ని ఆధిపత్యం వహిస్తాడని చెప్పి శ్రీహరి చెప్పాడు అని చెప్పి చెప్పిన తర్వాత తప్పకుండా శ్రీహరి అనుజ్ఞ ప్రకారం జరగవలసిందంతా కూడా జరుగుతుంది అని చెప్పి ఆయన ఈ దేవతలందరినీ కూడా సమాధానపరిచి వీరందరినీ కూడా పంపించేటటువంటి క్రమ క్రమంలో సాక్షాత్తు అదితి శ్రీమన్నారాయణకి నమస్కరించి, నాకు జన్మించేటటువంటి బిడ్డ ఇంద్రపదవిని పొందుతాడు, దేవతలందరికీ కూడా నాయకుడు అవుతాడు, అటువంటి గొప్ప అదృష్టాన్ని మాకు ప్రసాదిస్తున్నావు, చాలా ఆనందం. అయితే నాకు ఒక చిన్న కోరిక ఉంది, ఆ కోరికను తీర్చు అని చెప్పి శ్రీహరిని వేడుకుంది. ఆయన అన్నాడు, తప్పకుండా చెప్పమ్మా, నీ కోరిక ఏంటో దాన్ని తీరుస్తానన్నప్పుడు, నా గర్భాన నువ్వు జన్మించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను, నా ఈ కోరికను తీర్చు అని చెప్పి ఆ అదితి అడిగినప్పుడు తప్పకుండా తీరుతుంది. ఇరవై ఎనిమిదవ ద్వాపరయుగంలో దుష్ట శిక్షణ శిష్టరక్షణ నిమిత్తం నేను జన్మించి భూలోకంలో జన్మించవలసి వస్తుంది. అప్పుడు నువ్వు దేవకీదేవిగా ఉంటావు, కశ్యపుడు వసుదేవుడిగా అవతరిస్తాడు. అప్పుడు మీ దంపతుల యొక్క మీ దంపతులకు నేను శ్రీకృష్ణుడిగా జన్మిస్తాను. కాబట్టి నీ కోరిక తీరుతుంది, కానీ అది ఇరవై ఎనిమిదవ ద్వాపరయుగంలో తీరుతుంది. అప్పటిదాకా నువ్వు వేచి ఉండవలసింది అని చెప్పి చెప్పాడు. వాడు చాలా ఆనందపడి నమస్కరించి, ఇంతకంటే గొప్ప విషయం ఏముంటుంది, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు నా గర్భాన జన్మిస్తాడు, దానికోసం ఇరవై ఎనిమిదవ ద్వాపరయుగం కాదు, వేల వేల జన్మలైనా కోట్ల కోట్ల జన్మలైనా కూడా నేను ఇలాగే ఉంటాను అని చెప్పి ఆవిడ అన్నది. ఈ రకంగా అతిథి అదితి కశ్యపులకి సాక్షాత్తు ఆ శ్రీహరి చెప్పినట్లుగా బ్రహ్మగారి యొక్క ఆదేశం మేరకు వీరిద్దరు కూడా సంతానాన్ని కన్నారు. వాళ్ళ పేర్లు వసుదత్తుడు, మఘువుడు, శక్రుడు, ఇంద్రుడు. ఇలా వీళ్ళందరూ కూడా పుట్టిన తర్వాత గొప్ప తపస్సు చేసి బ్రహ్మగారి దగ్గర నుండి అనేకమైనటువంటి ఆయుధాలని, అనేక వరాల్ని పొందారు. అలాగే రాక్షస గురువు అయినటువంటి శుక్రాచార్యుని యొక్క ప్రశంసలు కూడా పొందారు. ఆ తర్వాత వీరిలో ఒకటైనటువంటి ఆ సువ్రతుడు అనేటటువంటి పుణ్యాత్ముడు ఇంద్ర పదవిని పొందాడు. ఈ రకంగా అదితి కశ్యపుల సంతానం సంతానంలోంచి వచ్చినటువంటి వాడే ఇంద్ర పదవిని పొందాడు. అటువంటి వాడికే ఇంద్ర పదవి ఇవ్వబడింది. ఆయనే స్వర్గాధిపత్యాన్ని చేస్తూ దేవతలకు, యక్షులకు వీరందరికీ కూడా రాజుగా ఉంటూ దేవతలందరినీ కూడా కాపాడాడు. ఆయనే అనేక సార్లు దానవుల మీద యుద్ధాన్ని చేశాడు. శ్రీహరి యొక్క సహాయాన్ని తీసుకున్నాడు. ఎప్పుడూ కూడా దేవతల్ని కాపాడుతూ ఉండేటటువంటి వాడు అటువంటి అదితి కశ్యపుల సంతానమైనటువంటి వాడు ఆయనే ఆ ఇంద్ర పదవికి అర్హుడు అని చెప్పి బ్రహ్మదేవుడు వ్యాస మహర్షికి, అలాగే శౌనకాది మహామునులందరికీ కూడా సూత మహర్షి ఈ రకంగా ఈ పద్మపురాణ అంతర్గతంగా తెలియజేస్తున్నట్లుగా మనకి చెప్పబడుతోంది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. స్వస్తి.